నమస్తే, నేను మీ సతీష్. బుగ్గమఠం భూముల వ్యవహారంలో ఏదైతే అటవీ భూములు తమ ఆధీనంలో ఉన్నటువంటి అటవీ భూముల వ్యవహారంలో ప్రభుత్వ జోక్యాన్ని అడ్డుకోవడంతో పాటుగా ఏదైతే క్రిమినల్ చర్యలు కూడా నిలిపివేయాలి అంటూ మాజీ మంత్రి వైసీపీ నేత Peddireddy Ramachandra Reddy మరి హైకోర్టులో వేసినటువంటి పిటిషను, దానిపైన విచారణ. ఈ నేపథ్యంలో హైకోర్టు కూడా ఆయన వేసినటువంటి పిటిషన్ని డిస్మిస్ చేయడంతో పాటు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అపిలేట్ని ఆశ్రయించాలంటూ కూడా ఇచ్చినటువంటి తీర్పు. మరి ఈ వ్యవహారం రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి పరిణామాలకు దారితీసేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఇప్పటికే బుగ్గమఠం భూములకు సంబంధించి అనేక ఆరోపణలు చూస్తాను. అసలు చిత్తూరు జిల్లా వ్యాప్తంగానే అటు అన్నమయ్య జిల్లాలో కావచ్చు, ఇటు చిత్తూరు జిల్లాలో కావచ్చు, అలాగే మదన్పల్లిలో కావచ్చు, వేల ఎకరాల భూములు కాజేశారు అనేటువంటి ఆరోపణలు పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యులపైన. మరి బుగ్గమఠం భూములకు సంబంధించి కూడా ఈ రోజున మరి న్యాయస్థానంలో ఆయన వేసినటువంటి పిటిషన్ డిస్మిస్ చేయడం, ఈ పరిణామాలు మరి రాబోయేటువంటి రోజుల్లో ఏ ఎటువైపు దారి తీసేటువంటి అవకాశం ఉందని భావించవచ్చు?
అంటే ఇవాళ న్యాయస్థానాలు అవినీతి కుంభకోణాలు, ఈ భూ కబ్జాల పైన చాలా సీరియస్గా ఉన్నాయి. ఏది అసలు సహించే ప్రసక్తే లేదంటున్నాయి. వీళ్ళకి అసలు ఉపశమనం కల్పించడానికి వాళ్ళు సుతరాము సిద్ధంగా లేరు. మనం తీసుకున్నటువంటి ఈ తీర్పులన్నీ కనుక విశ్లేషిస్తే నీకు కింద కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వీళ్ళందరికీ కూడా ప్రతి చోట ఇదే ఎదురవుతుందంటే కారణం అది. ఏది ఇవాళ మీరు అన్నారు Peddireddy Ramachandra Reddy, గతంలో ఆయన ఆస్తులేంటి, ఇప్పుడు ఆయన ఆస్తులేంటి. ఇప్పుడు సుదీర్ఘ రాజకీయ జీవితం ఉన్నటువంటి Peddireddy Ramachandra Reddy ఒకప్పుడు మోటార్ సైకిల్ కూడా లేనాడు, ఇప్పుడు మరి వేల కోట్ల సామ్రాజ్యం ఎలా స్థాపించాడని ఎవరన్నారు? అతను సహచరుడు ఆదిమూలం, వైసీపీ నిన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిమూలం ఎవరికైతే పట్టుబట్టి ఎంపీ టికెట్ ఇప్పించాడో ఆ ఎంపీ టికెట్ వద్దు, నువ్వు వద్దు అని ఆదిమూలం అతన్ని వదిలేసి తెలుగుదేశంలో జరిపాడు. అసలు రామచంద్ర యాదవ్ ఇతని పైన కంటెస్ట్ చేసి ఓడిపోయిన ఆ పార్టీ అధ్యక్షుడు, అతను ముప్పై వేల కోట్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంపాదించాడని ఒక పదమూడు పేజీల లేఖ రాశాడు అమిత్ షా. ఇప్పుడు మీరు చెప్పారు ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఇరవై మండలాల్లో దగ్గర దగ్గర పాతిక వేల ఎకరాలు వీళ్ళు ఆక్రమించారని. అంటే రాయలసీమని చెరబట్టారు. తంబళ్లపల్లి, పుంగనూరు, పీలేరు, మదనపల్లి ఆ ఏరియాలో ఎటు చూసినా పెద్దిరెడ్డి, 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 పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి, పెద్దిరెడ్డి వీరభద్రారెడ్డి, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి అసలు ఏంటిది అసలు ఆ పెద్దిరెడ్డి Mithun Reddy, పెద్దిరెడ్డి స్వర్ణలత, అసలు ఒక గ్రామమే వీళ్ళు కబ్జా చేసేసారు. జమీందారీ భూములు వెయ్యి ఎకరాలు.
ఆ రాగాలపల్లి అనే ఒక గ్రామంలో ఎస్టేట్ ల్యాండ్స్ అన్నమాట. ఎట్లా పుట్టిస్తారు వీళ్ళు? అటవీ భూములు, ఆ మంగళంపేట అటవీ భూములు డెబ్బై ఐదు ఎకరాలు కబ్జా అని అక్కడే వీళ్ళ కోసం ఒక ఫామ్ హౌస్ కట్టించుకోవటం, ఆమె పేరు మీద వీళ్ళ మిసెస్ పేరు మీద రెండు వందల ముప్పై ఆరు ఎకరాల పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద మీడియాలో కథనాలు చూస్తుంటే మనం విస్తుపోతాం. అంటే Mithun Reddy పేరు మీద ఇరవై మూడు ఎకరాలు, నీ పేరు మీద నలభై మూడు ఎకరాలు. ఇప్పుడు మనం చూసాం ఏంటి ఆ బుగ్గమఠం భూములు మీరు చెప్పింది. అరే నూట పాతిక ఎకరాలు ఉండాల్సినటువంటి బుగ్గమఠం ఇవాళ పాతిక సెంట్ల నంజుకు తిన్నారు. ఏంటి అసలు భూమిని కేక్గా మార్చి కేక్ కట్ చేసినట్టుగా కేక్ ముక్కలు మింగినట్టు మింగి పారేశారు ఎక్కడికక్కడ వీళ్ళు భూ బకాసురులు. అరే ఇప్పుడు ఏ ఇప్పుడు మొత్తం ఫైల్స్ తగలబెడతారా? మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో వీళ్ళకు నమ్మి వీళ్ళ కోసం చెప్పిన పనుల్లా చేసి అడ్డమైన పనులు చేసి ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారు. ఆ మదనపల్లిలో ఎవరో మార్టూరు వెంకటేశ్వర్లు అనే అతనంట వంద కోట్ల ఆసామి. ఇవాళ అసలు అతను కూటికి గతి లేని పరిస్థితి. అసలు ఎంతమంది, ఎవరా తుకారాం ఎవరు, ఎవరా మాధవరెడ్డి ఎవరు, ప్రభుత్వం మారితే పారిపోతారా? అంటే రాజశేఖర రెడ్డి హయాంలో ఈయన మంత్రిగా పనిచేశాడు. అప్పటి వరకు ఉన్న ఆస్తులేంటి? జగన్మోహన్ రెడ్డి సీఎం అవగానే ఇతనే డిఫ్యాక్టో సీఎంగా, అటు Mithun Reddy ఏమో లిక్కర్ మాఫియా, ఇటు Peddireddy Ramachandra Reddy ఏమో ల్యాండ్ మాఫియా, మొత్తం చెరబట్టారు. అటు భూములు చెరబట్టారు, ఇటు డిస్టిలరీలు కబ్జా చేశారు. ఇవాళ పెద్దిరెడ్డి Mithun Reddy అందులో ఏ సిక్స్ ఏది ఆ లిక్కర్ మాఫియాలో, రేపో మాపో అతను అరెస్ట్ అంటున్నారు. ఏదో కోర్టులు ఇచ్చాయి కొంత ఉపశమనం, వెళ్ళి సహకరించమని, సహకరించకపోతే అరెస్ట్ చేసుకోమన్న నేపథ్యంలో రేపో మాపో Mithun Reddy లిక్కర్ మాఫియాలో అరెస్ట్ అవుతాడా, లేదు అసలు ఇవాళే Peddireddy Ramachandra Reddy ఈ ల్యాండ్ మాఫియాలో అరెస్ట్ అవుతారా, తండ్రి కొడుకులు పోటీ పడుతున్నారా ఎవరు ముందు అరెస్ట్ అవ్వాలని? అంటే ఇవాళ బుగ్గమఠం భూములు ఆక్రమించి మీరు అమ్మారు, కొన్నారు, ఈ రకంగా పుట్టిస్తారా? అందులో గోశాల కడతాం, అందులో ఒక టెంపుల్ నిర్మించటం, మూడున్నర ఎకరాలకి వీళ్ళకి పట్టా ఏదో పుట్టించుకుంటే మరో నాలుగు ఎకరాలు కబ్జా చేశారని అందులో వైసీపీ కార్యాలయం కట్టడం. అసలు ఈ గోశాలలు కట్టడం ఏంటి? అక్కడ అటవీ భూముల్లో గోశాల, ఇక్కడ బుగ్గమఠం భూముల్లో గోశాల. అంటే ఏంటి వీళ్ళు కబ్జా చేయటం, ఆ కబ్జా చేసిన భూమికి ఒక స్టాంప్ ఎంచుకోవటం కోసం గుడి కట్టించేస్తారా, పార్టీ కార్యాలయంకి ఇస్తారా? అంటే అటవీ భూముల సజ్జల అతను ఒక ఎస్టేట్, ఇక్కడ పెద్దిరెడ్డి ఎస్టేట్, అతనేంటి అక్కడ సీకే దిన్నె మండలం మొత్తం రెండు వందల ఎకరాలంట. ఇప్పుడు అసలు అక్కడ మొత్తం ఫెన్స్ వేసేసి రెవెన్యూ వాళ్ళని లోపలికి రానీటల్లా. నిన్న బుగ్గమఠం వాళ్ళని ఈయన ఫెన్స్ వేసేసి ఈయన లోపలికి రానీయకుండా, సర్వే జరగనీయకుండా అడ్డుకోవటం, వాళ్ళని భయోత్పాతంలో ముంచటం. అంటే ఒక ధార్మిక సంస్థ అక్కడికి వచ్చేటువంటి ఏడుకొండల స్వామి భక్తులకు ఏదో ఆవాసం కోసం, రాత్రి బస కోసం, భోజనం కోసం ఇచ్చిన భూములు మీరు మింగేస్తారా? అటవీ భూమి అంగుళం కబ్జా చేసినా నీకు నీకు నాన్ బెయిలబుల్ కేసు. వీడు మరి ఏ రకంగా అరవై ఐదు ఎకరాలంట, ఏది నిన్న నోటీసులు సజ్జలకు ఇచ్చింది. అసలు ఆ దేవినేని శివశంకర్ రెడ్డి అంట రోజుకు ఒకటి వస్తుంది. అతను కుటుంబ సభ్యుల పేరు మీద ముప్పై ఎకరాలు, ఆరుగురు ఆరు ఐదులు ముప్పై ఎకరాలు వేసేసారని. ఎక్కడ అక్కడ వేంపల్లె మండలం ముప్పై ఎకరాలు నువ్వు పట్టా పుట్టించుకోవటమే కాకుండా ఇంకో ఇరవై ఎకరాలు కబ్జా. యాభై ఎకరాలు అంటే ఏంటి, పది కోట్లు విలువైంది. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఇవాళ మరి అది తవ్వుతున్నారు. అతను ఎవరు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అంట. ఎవరు అతను? రాజంపేట. అక్కడ ఆ మండలంలో అసలు అతను మరీ అన్యాయం ఏంటి, పేదలకి పట్టాలు ఇప్పించినట్టు ఇప్పించి మళ్ళా ఆ పట్టాలు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్. ఎమ్మెల్యే అతను అక్కడ ప్రజెంట్ రాజంపేట ఎమ్మెల్యే, అతని భార్య మీద పేరు మీద రిజిస్ట్రేషన్ జ్యోతమ్మ అంటే ఏంటి? పేదలకు పట్టాలు ఇవ్వటం ఏంటి, ఆ డీకేటీ పట్టాలను వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఏంటి? ఆ పట్టాల్లో మళ్ళీ టీటీడీ కళ్యాణ మండపం కట్టిస్తారు. అంటే ఒట్టి భూమి తీసుకుంటే కుదరదు, దాని మీద టీటీడీతో డబ్బు ఖర్చు పెట్టించి కళ్యాణ మండపం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఇప్పుడు అది అద్దెకిచ్చుకుంటారా? పేదలకి కాలనీకి ఇచ్చాము, బీసీ కాలనీ, అంతా బీసీలే పేదలే పట్టాలను పుట్టించటం, వాళ్ళకి పట్టాలు ఇచ్చినట్టుగా బిల్డప్ ఇవ్వటం, కాలనీ కట్టించినట్టుగా మనకి షో చేయడం, అంతా కట్టిన తర్వాత వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, ఒక స్కూల్ బిల్డింగ్ కూడా వీళ్ళదే అయిపోవటం. అంటే ఎంతగా వీళ్ళు అసలు రాటుదేలారు, ఒక కొత్త రకం అవినీతి ట్రెండ్ని ఎలా వీళ్ళు సృష్టించారు. ఇప్పుడు ఆవు ఏదంటారు చూసావా ఏంటి, మరి చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని ఒక సామెత.
గట్టును వేస్తుంది
ఇవాళ జగన్మోహన్ రెడ్డిని బట్టే ఇవాళ ఈ నాయక గణం అంతా కూడా అతను సరిగ్గా ఉంటేగా వీళ్ళు సరిగ్గా ఉండటానికి. అతను అటవీ భూముల కబ్జా, అతను పోరంబోగు భూముల కబ్జా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బాటన ప్రతి ఒక్క నియోజకవర్గ పార్టీ ప్రతినిధి ఎవరికి వాళ్ళు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇవాళ వందల ఎకరాల కబ్జాలు. Why not one seventy five అంటారు. ఇది ఏది why not land grabbing. ఇవాళ మొత్తం తుడిచిపెట్టారు, రాష్ట్రం మొత్తం తుడిచిపెట్టారు అనమాట. దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్లో పెట్టారు. ఎనిమిది లక్షల ఎకరాలు అసలు ఆల్రెడీ అక్వైర్డ్. ఐదున్నర లక్షల ఎకరాలు ఎవరయ్యి? బీసీ, ఎస్సీ, ఎస్టీ అసైన్డ్ భూములంట వీళ్ళు కబ్జా చేసింది. దీనికోసం ఒక ప్రత్యేకమైన జీవో తెస్తాడు ఆ జవహర్ రెడ్డి. ఎందుకంటే అతను వీళ్ళ యొక్క ఈ తానులో గుడ్డే కాబట్టి.
భాగస్వామి.
అతని కొడుకు కబ్జా, అతని మేనల్లుడు కబ్జా, భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టూతా జవహర్ రెడ్డి కబ్జాలు చేసి పారేసి జీవో ఫైవ్ నైంటీ సిక్స్ అంటారు.
అంటే ఇవాళ అటు జవహర్ రెడ్డి, ఇటు ధనుంజయ రెడ్డి వాళ్ళిద్దరినీ అడ్డం పెట్టుకుని ఈ మొత్తం వీళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో వందల ఎకరాలు కబ్జా చేశారంటే ఇవాళ land grabbing act, land titling act వీళ్ళ అంతు తేల్చాలి. ఏది ఈ దోషుల్ని కఠినంగా శిక్షించడం కాదు, వీళ్ళు కబ్జా చేసిన భూమి మళ్ళా రాష్ట్రపరం కావాలి, బాధితులకు న్యాయం చేయాలి. ఆ దిశగా ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం పనిచేయాలి.
Thank you.